టాలీవుడ్ లో హర్రర్ చిత్రాల్లో కల్ట్ ఫాలోయింగ్ దక్కించుకున్న చిత్రం మసూదా. దర్శకుడు సాయి కిరణ్ తెరకెక్కించిన ఈ సినిమా తనదైన గ్రిప్పింగ్ నెరేషన్ తో ప్రేక్షకులను ఆకట్టుకుంది. 2022లో వచ్చిన ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర మంచి విజయాన్ని అందుకుంది. ఇక ఈ సినిమాలో తిరువీర్, సంగీత తమ పర్ఫార్మెన్స్లతో ప్రేక్షకులను అలరించారు. అయితే ఈ సినిమా మూడేళ్ల తర్వాత ఇప్పుడు అమెజాన్ ప్రైమ్ లో సందడి చేసేందుకు రెడీ అవుతోంది. ఇప్పటికే మసూదా చిత్రం ఆహాలో స్ట్రీమింగ్ అవుతోంది. అయితే తాజాగా ఈ చిత్రాన్ని అమెజాన్ ప్రైమ్ లో కూడా స్ట్రీమ్ చేసేందుకు సిద్ధమవుతున్నారు. ఈ సినిమాకు ఇప్పుడు మరింత రీచ్ వస్తుందని అభిమానులు ఫీల్ అవుతున్నారు. ఈ సినిమాకు రావాల్సిన గుర్తింపు దక్కలేదని, అమెజాన్ ప్రైమ్ లో స్ట్రీమింగ్ అయితే ఈ చిత్రం గ్లోబల్ గా ఆడియన్స్ ను రీచ్ అవుతుందని వారు కామెంట్స్ చేస్తున్నారు. ఈ సినిమాను రాహుల్ యాదవ్ నక్కా ప్రొడ్యూస్ చేయగా ప్రశాంత్ ఆర్ విహారీ సంగీతం అందించారు. మరి ఈ సినిమాకు అమెజాన్ ప్రైమ్ లో ఎలాంటి గుర్తింపు లభిస్తుందో చూడాలి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.